July నెల రాశి ఫలితాలని మనం తెలుసుకోబోతున్నాం. ఈ జ్యోతిష్యం అనేది ప్రతి ఒక్కరికి కూడా నాకు ఈ నెల ఎలా ఉంటుంది, నాకు వ్యాపారం బాగుంటుందా, నాకు ఉద్యోగం బాగుంటుందా, నాకు వివాహం అవుతుందా, నేను రాజకీయాల్లో బాగుంటానా, నాకు సంతానం అవుతుందా, అందరికీ అన్ని రకాలైనటువంటి క్వశ్చన్స్ ఉన్నాయి కదా. వాటికి అన్నిటికీ ఈ నెల గోచార గ్రహస్థితులు ఎలా ఉందో కూడా చెప్తున్నాను, బాగా గుర్తుపెట్టుకోండి. జాతకం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు. ఈ నెల గ్రహస్థితులు రవి జూలై పదహారు వరకు మిథునంలో ఉండి తర్వాత కర్కాటకంలోకి ప్రవేశిస్తున్నారు. కుజుడు జూలై ఇరవై ఆరు వరకు సింహంలో ఉండి తర్వాత కన్యారాశిలో ప్రవేశిస్తున్నారు. బుధుడు ఈ నెలంతా కర్కాటక రాశిలో ఉంటున్నారు. గురుడు ఈ నెలంతా మిథున రాశిలో ఉంటున్నారు. శుక్రుడు జూలై ఇరవై నాలుగు వరకు వృషభ రాశిలో ఉండి తర్వాత మిథున రాశిలోకి ప్రవేశిస్తారు. శని ఈ నెలంతా మీనరాశి, రాహు ఈ నెలంతా కుంభరాశిలో ఉంటారు. కేతు ఈ నెలంతా సింహరాశిలో ఉంటారు. గోచార గ్రహస్థితులు బట్టి ఈ యొక్క ఈ నెల రాశి ఫలితాలన్నీ ప్రిడిక్ట్ చేయడం జరుగుతుంది. మీ వ్యక్తిగత జాతకానికి ఇది ఒక ముప్పై నుంచి నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది. మీ వ్యక్తిగత జాతకం మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువుల్ని సంప్రదించి జాతకం చెప్పించుకోండి. లేదా మా ద్వారా చెప్పించుకోవాలనుకుంటున్నారా, కింద కనబడుతున్నటువంటి మా నెంబర్కి వాట్సప్ చెయ్యండి. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో మూడవ రాశి అయినటువంటి మిథున రాశి మిత్రులారా, మీరు మృగశిరా నక్షత్రం మూడు నాలుగు పాదములు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించిన మీరు మిథున రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, మంచి అవకాశాలు ఒక అరవై శాతం, చెడు అవకాశాలు ఒక నలభై శాతం వరకు మిశ్రమంగా ఉందని కూడా చెప్పచ్చు. ఉద్యోగులు జీతభత్యాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. వేరే సంస్థలకు మారే అవకాశాలు ఉన్నాయి. ఐటీలో, ప్రైవేట్ రంగంలో ఉన్న వాళ్ళకి, గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకి ప్రమోషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగాలు, విదేశీయ కంపెనీలో ప్రయత్నం చేసేవారికి ఇదొక మంచి సమయం అని చెప్పచ్చు. జాగ్రత్తగా ఆఫర్ లెటర్స్ అంతా కూడా చదివి సంతకం పెట్టి అవకాశం పొందండి. వ్యాపారాలు అంచనాలకు మించి రాబడి ఉంటుంది. Get ready. మీ పాత స్టాక్ అంతా ఖర్చు అయిపోతుంది. అద్భుతంగా ఉంటారు. ఆర్థిక పరిస్థితి చాలా అద్భుతంగా ఉంటుంది. అదనపు ఆదాయపు ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. ఆకస్మిక ధనలాభానికి అవకాశాలు ఉన్నాయి. ఆశించిన పురోగతి మీరు కోరుకున్నది సమాజంలో ఉంటుంది. వ్యాపారవేత్తలు మంచి ఆదాయాన్ని పొంది అనుకున్న పనులను అనుకున్నట్టు పూర్తి చేస్తారు. ఈ constructions material, constructions, real estate వారికి ఇదొక మంచి సమయం కూడా చెప్పచ్చు. ముఖ్య వ్యవహారాల్లో కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు లభిస్తాయి. ఆస్తి వ్యవహారాలు ఒకటి అనుకూలంగా వచ్చే అవకాశాలు, పరిష్కారమయ్యే అవకాశాలు ఉన్నాయి. పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారు. సంతాన ప్రాప్తి కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి ఇదొక మంచి సమస్య, మంచి యొక్క సమయం అని చెప్పచ్చు. విద్యార్థులు ఘన విజయాలు సాధిస్తారు. మీరు కోరుకున్న స్కూల్ కానీ, యూనివర్సిటీ కానీ, విదేశీయ చదువు కానీ అన్నీ వస్తుంది. మీ హెచ్ఎన్వి హెచ్ఎన్వి వీసాకు ఎదురు చూస్తున్న వాళ్ళు లేదా విదేశాలకి వీసాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకంటే ఇద్దరికి ఇది మంచి సమయం అని కూడా చెప్పచ్చు. మీకు ఇచ్చినటువంటి అసైన్మెంట్లో తనిఖీ చేసేటప్పుడు ఏమైనా తప్పులు లేకుండా ఒకసారికి నాలుగు సార్లు చదివి అప్పుడు సబ్మిట్ చేయండి. ప్రేమ వ్యవహారాలు సానుకూలంగా ఉంటుంది. ఆరోగ్య సమస్యలు, కమ్యూనికేషన్ ఇబ్బందులు తలెత్తే అవకాశాలు చాలా ఉన్నాయి. జలుబు, తలనొప్పి, జ్వరం, అలర్జీ రావచ్చు. కొలెస్ట్రాల్ మరియు బీపీ, రక్తపోటు స్థాయిలో హెచ్చు తగ్గులు ఉండొచ్చు. జీర్ణ సమస్యలు కూడా తలెత్తే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడండి ఆరోగ్యపరంగా. షేర్ మార్కెట్ చాలా బాగుంది, వెరీ గుడ్ అని చెప్పొచ్చు. వ్యవసాయదారులకి చాలా బాగుంది. మీడియా రంగం వారికి, అందులో ఇది పండగ సీజన్ కదా, చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు మీడియా వారికి ఉంటుంది. సాఫ్ట్వేర్ రంగం వారికి కూడా బాగుంది. వివాహం కాని వారికి ఇది ఒక మంచి సమయం అండి, మంచి సంబంధాలు రాబోతున్నాయి. రాజకీయ నాయకులకి ఇది ఒక మంచి సమయం చెప్పచ్చు. ఈ నెల చంద్రాష్టమం పదకొండు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి పన్నెండు గంటల ఎనిమిది నిమిషాల మధ్యాహ్నం నుండి పదమూడు ఏడు రెండు వేల ఇరవై ఐదు ఆరు గంటల యాభై మూడు నిమిషాల సాయంత్రం వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఈ రెండున్నర రోజులు చాలా జాగ్రత్తగా ఉండండి. సంతకాలు పెట్టేటప్పుడు, మాట్లాడేటప్పుడు, వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త అని కూడా చెప్పడం జరుగుతుంది. ఈ నెల అనుకూలమైనటువంటి రోజులు ఏమేమి ఉన్నాయి? ఒకటో తారీఖు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పదిహేను తారీఖుల్లో అనుకూలంగా ఉంటుంది. మరి అదృష్ట సంఖ్య ఏంటి అని అంటే ఐదో తారీఖున, ఆరో తారీఖున మీకు అదృష్ట సంఖ్య అని చెప్పచ్చు. కరుంగాళిమాల ఈరోజు ఎక్కడ చూసినా సమాజంలో కరుంగాళిమాల గురించి బాగా మాట్లాడుతున్నారు. ఇదేదో ఒక దేవాలయానికి సంబంధించింది కాదండి. ఎక్కడో తమిళనాడులో ఒక దేవాలయంలో అది తయారవుతుంది కానీ కాదు, ఇది వెస్టర్న్ ఘాట్స్లో తయారయ్యే కరుంగాళి కట్టే అంటారు. ఈ యొక్క మాల అద్భుతమైనటువంటి కట్ట, ఆ యొక్క కర్రతో తయారు చేసింది. చాలా అతిశక్తివంతమైనటువంటి ఈ యొక్క మాల ఒకటిగా మాలగా తయారు చేస్తుంది. దాంట్లో ఒక రకమైనటువంటి శక్తి ఉంటుంది. కానీ దానికి శక్తిని ఇంకా కొంచెం పెంచడానికి ఒక నలభై ఎనిమిది రోజులు పూజ చేసి, సుదర్శన చండీ హోమాదులన్నీ కూడా చేసి, దీనికి సంపుటి చేసి, ఆరాధన చేసి, ల్యాబ్ టెస్ట్ చేసి మరి సిద్ధంగా ఇస్తున్నాం. మరి ఈ యొక్క మాల వేసుకోవడం వల్ల మాకేమైనా మేలు జరుగుతుందంటే ఆరోగ్యం బాగుంటుంది, ఐశ్వర్యంగా ఉంటారు, ఏ విధమైనటువంటి నెగిటివ్స్ ఉన్నా కూడా తొలగిపోతుంది. మరి ఎప్పుడు వేసుకోవాలి మాల? మంగళవారాల్లో ధరించడం అనేది మంచిది. మరి మేము వేసుకున్న తర్వాత మేము ఎలా ఉండాలి అంటే పడక మీద పడుకోకూడదు. మీరు మాల ఏ రోజైతే వేసుకుంటారో ఆ రోజు మధుమాంసాలకి దూరంగా ఉండండి, చావులకు వెళ్ళకండి. మలమూత్రం వెళ్ళినప్పుడు దాన్ని ధరించకుండా పక్కన పెట్టి వెళ్ళి వచ్చిన తర్వాత కాలు కడుక్కొని మళ్ళీ వేసుకోండి.
భయపడాల్సిన అవసరం లేదు. ఇంకోటి జాగ్రత్త పడాల్సింది ఏమైనా ఉందంటే, మార్కెట్లో తక్కువ ధరకు చాలా అట్రాక్ట్ చేసి ఆన్లైన్లో చాలామంది మోసం చేస్తున్నారు. జాగ్రత్త పడండి. ఇది అంత సామాన్యంగా దొరికే మాల కాదు. ఎవరు పడితే వాళ్ళు ఇచ్చేయడానికి. మీరు అడగండి ఎవరినైనా, మీరు ఎక్కడ పూజ చేశారు, దీనికి ఏంటి శాండిటీ ఏంటి, దీనికి పవర్ ఏంటి, ఎవరు ఇస్తున్నారు, ఏ గురుగారు ఇస్తున్నారని అడగండి. ఆ గురుగారి దగ్గర రీచ్ అయిన తర్వాత ఈ మాలను పొందండి. మళ్ళీ మాలను పొందిన తర్వాత మేమేం చేయాలి, అదొక క్వశ్చన్ ఉంటుంది. ఏమండి, ఇప్పుడు మీ ఫోన్ వాడుతున్నారు కదా, ఏదో ఒక కంపెనీ ఫోన్ వాడతారు. ఆ కంపెనీ వాడు ఛార్జర్తో సహా ఇచ్చేస్తాడు డబ్బులు పెట్టి. ఆ ఫోన్ ఇచ్చేంత వాడు మొదట కొంచెం ఛార్జింగ్ ఉంటుందేమో, ప్రతిరోజు అది పని చేయాలంటే మనం డైలీ ఛార్జింగ్ పెట్టుకోవాలి. అలాగే ఈ మాలకు ఇంకా పవర్ పెరగాలంటే ఈ మాలను చేతిలో చక్కగా ఇలా పెట్టుకొని ఉదయం స్నానం చేసిన తర్వాత ఈ మాలను ఒక మంత్రం ఇస్తాం. ఆ మంత్రాన్ని చెప్పి జపం చేసుకోండి. అప్పుడు అందులో పవర్ పెరుగుతుంది. ఆల్రెడీ నలభై ఎనిమిది రోజులు చేసిన పూజ పవర్ ఉంటుంది. మీరు కూడా ప్రతిరోజు ఆ జపం చేసుకోవడం వల్ల ఇంకా ఈ మాలకు శక్తి పెరుగుతుంది. అప్పుడు మీరు అన్ని రకాలైనటువంటి ఫలితాలను పొందుతారు. మాల కావాల్సిన వారు మా ఈ ఫోన్కి వాట్సాప్ చేయండి మాల కావాలని. తప్పకుండా మా అడ్మిన్స్ మీకు రిప్లై ఇస్తారు. ఈ నెల ఆరాధించవలసినటువంటి దైవం ఎవరు? మహాలక్ష్మి అమ్మవారు, వెంకటేశ్వర స్వామి వారిని ప్రార్థన చేసుకోండి. మరి పరిహారాలు ఏమైనా ఉన్నాయా అంటే విష్ణు సహస్రనామ పారాయణం, లక్ష్మీ అష్టకం పఠించండి. శనివారాల్లో ఆంజనేయ స్వామి వారికి తులసీమాల వేసి నమస్కారం చేయండి. మహామృత్యుంజయ జపాన్ని వింటూ ఉండండి, చాలా గొప్పగా ఉంటారు. మీ యొక్క వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ ఇంటి ఇలవేలుపు కులదైవం దేవాలయంలో పోయి వెలిగించండి ఒక్కసారి. మీరందరూ కూడా క్షేమంగా ఉంటారు. ఇంకను ఈ ద్వాదశ రాశి ఫలితాలు రా పొందినవారు, ద్వాదశ రాశుల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేస్తూ, తిరుపతిలో పద్దెనిమిది అవతారాలుగా కొలువై ఉన్నటువంటి అయ్యప్ప స్వామి వారి దేవాలయం జీవకోనలో ఉంది. ఆ దేవాలయాన్ని వచ్చి దర్శనం చేసుకోండి. జీవితంలో భాగ్యం ఉంటేనే, రాసి పెట్టి ఉంటేనే ఆ దేవాలయంలో అడుగు పెట్టగలరు. ఆ దేవాలయంలో వచ్చి దర్శనం చేసుకోండి, అష్టైశ్వర్యాలు పొందండి. మీకోసం ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటాను. చంద్రమౌళి వెంకటేష్ శర్మ. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. విజయోస్తు.